ఒరేయ్, ఏమైంది అన్నయ్యని అట్లా తంతున్నావు? అన్నయ్య ఏడగొట్టిండు నిన్ను? అట్లా తంతారు అన్నయ్యని?
ఇగో ఈ ఫోన్ కోసం కూడా, ఈ ఫోన్ కోసం కూడా.
ఆ? ఆ ఫోన్ కోసమా?
నన్ను.
ఎందుకు కానీ నీకు ఇప్పుడు ఫోను?
అరే నా ఫోన్ నేను, అరే నాకు కాలైందా? వద్దురా రే, తీసుకురా రే, వేస్ట్ ఒక్కరేసి.
అయ్యో చిన్ను పాప, తమ్ముడికి భయపడ్డావా? కొడతాడు ఈయనే, తిడతాడు ఈయనే, మళ్ళీ ఆయన ఏడుస్తాడు.
కానీ కాలు ముట్ట.
ఓ అమ్మా, వద్దొద్దు, పడేస్తాడట.
వద్దు, నీ అవ్వ.
ఆ? నువ్వే అన్నయ్యని కొట్టి మళ్ళీ అన్నయ్య కొడుతున్నాని చెప్తావేంది?
అరే నీకు ఒక దండం కదా స్వామి.
హలో మిస్టర్, ఓ కన్నీ బాబు, ఫోన్ కిందట పడేయి. ఏంది?
కానీ నీ ఫోన్ కింద పడేసిన.
బాబాయ్ ఫోన్ కింద పడేయి అంటుండ్రా.
ఫోన్ బాబాయ్ ఫోన్ అన్ని పడే.
మా డాడీ ఫోన్, బాబాయ్ ఫోన్ అన్నీ పడే అంటుండు. ఎందుకు పడేయాలి అన్నీ? అన్నయ్య కొడితే ఫోన్లు పడేస్తారా?
అరే నేను దీన్ని తీసుకొని వేసా.
ఆ.
అరే నాకు
నువ్వే కదరా వాడిని తన్నది, కొట్టింది. నిన్నేమన్నాడు వాడు? కొట్టలేదు, నువ్వే కొట్టినావు అన్నయ్యని. అన్నయ్యకి సారీ చెప్పు.
చెప్పు లేకపోతే కొడతా,
సారీ చెప్పు అన్నయ్యకి.
చెప్పు లేకపోతే కొడతా, చెప్పు తీసుకొని ఒక్కటేసా.
చెప్పు అన్నయ్యకి సారీ చెప్పు. ఆ? చెప్పవా? చెప్పాలి డాడీ, చెప్పు పోమ్మా. ఆ? అన్నయ్య కొట్టిండా? కొట్టలే, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నువ్వు సారీ చెప్పు అన్నయ్యకి, నువ్వే కొట్టినావు. ఉం?